మీ అందరికీ నమస్కారాలు. సాధారణంగా వ్యాపారం బాగా సాగితే పర్వాలేదు, వ్యాపారాలు బాగా సాగకపోతే అప్పుల ఊబిలో ఇరుక్కుపోతారు. అశ్రద్ధ వల్ల కూడా అప్పులు తీసుకుని అప్పులు పెంచుకునే అవకాశం కూడా ఉంటుంది. ఒక్కొక్కసారి క్రమశిక్షణ కరెక్ట్ వ్యాపారం లేకపోవటం వల్ల కూడా అప్పుల పాలు అయిపోతారు. మరి అలా అప్పుల పాలు కాకుండా ఉండటానికి, వ్యాపారం బాగా సాగి అద్భుతంగా ఉండటానికి, యజమాని కూడా చాలా గౌరవ ప్రతిష్టలైన జీవితం అనుభవించటానికి, అలాగే ఎక్కడికి వెళ్ళినా విజయంతో తిరిగి రావాలన్నా మేము అప్పుడప్పుడు ఏం చెప్తామంటే ఒక పర్షియన్ క్యాట్ని ఇంట్లో పెంచుకోండి. ఆ పర్షియన్ క్యాట్ ఎప్పుడైతే ఉందో వ్యాపారం బాగా సాగాలని కోరుకుంటుంది, యజమాని పైకి రావాలని కోరుకుంటుంది, అలాగే అప్పులు లేకుండా ఉండాలని కోరుకుంటుందని ఇప్పటికీ ఈజిప్ట్, చైనా, జపాన్ ఇవాళ నమ్మకం. అందుకనే చైనాలో ప్రతి ఒక్కరు కూడా పిల్లిని పెంచుకుంటారు. అందులో బ్లాక్ క్యాట్, నల్ల పిల్లికి ఉన్నంత విలువ మిగతా పిల్లులకు ఉండకపోవచ్చు. మరి మనకు ఆ పిల్లులు కొనాలంటే చాలా కాస్ట్ ఉంటాయి, దొరకాలన్న ఒరిజినల్ కొంచెం కష్టమే, దాన్ని పెంచాలన్న పట్టణాల ప్రాంతాల్లో కొంచెం కష్టమే, చిన్న చిన్న ఇళ్ళు కాబట్టి మనకిప్పుడు. అలాంటిది మనకు అది లేకపోయినా చక్కని బ్లాక్ వుడ్తో నల్ల పిల్లిని తయారు చేసి ఎప్పుడు కూడా పెంపుడు జంతువు వచ్చి యజమాని దగ్గర ఇలా సాష్టాంగ నమస్కారం చేసినట్టు వంగుతుందో, యజమాని చాలా బాగుండాలి, నీకు ఇదిగో ఆకస్మిక ధనప్రాప్తి వస్తున్నది, వ్యాపారం బాగా సాగుతుంది, ఇక నీకు అప్పులు తీరిపోతాయి అనే సింబల్ అంటది. ఇది చైనీస్ రాశారు. అలాంటిది ఒక బొమ్మను తయారు చేసుకుని మీరు చక్కగా మీరు మీ టేబుల్ పైన కానీ మీ హాల్లో కానీ మీరు అది పెట్టుకుంటే, హాల్లోనే కాదు వ్యాపార స్థలంలో కూడా పెట్టుకోవచ్చు, పిల్లలు చదువుకునేటువంటి హాల్లోనూ పెట్టుకోవచ్చు, విద్యాలయంలో పెట్టుకోవచ్చు, సినిమా హాల్లో పెట్టుకోవచ్చు, లేదా డిస్ట్రిబ్యూటర్ ఆఫీసులో పెట్టుకోవచ్చు, ప్రొడ్యూసర్ ఆఫీసులో కూడా పెట్టుకోవచ్చు, నటులైతే వాళ్ళ వాళ్ళ ఇళ్ళలోనూ పెట్టుకోవచ్చు. ఇది ఖచ్చితంగా బ్లాక్ వుడ్తో తయారు చేయబడ్డట్టున్నది. చూశారు కదా, ఇక్కడ సాష్టాంగ నమస్కారం చేసినట్టు తోక పైకెత్తి చక్కగా మిమ్మల్ని చూస్తుంది అన్నట్టుగా ఉన్నటువంటి బొమ్మ ఇది. ఇలాంటి దాన్ని మీరు అమావాస్య రోజున తయారు చేయించుకోనండి, లేదా ఆరుద్ర నక్షత్రంలో చంద్రుడు ఉన్న రోజున కూడా, ఆరుద్ర నక్షత్రం ఉన్న రోజున కూడా మీరు తయారు చేసుకొని చక్కగా తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకొని సకల శుభాలు పొందడానికి అవకాశం ఉంటుంది. ఇలాంటి కొంతమంది జంట కూడా చేయించుకుంటున్నారు. ఒక్కటి ఉంటే సరిపోతుంది, జంట కూడా పెట్టుకున్న తప్పేం లేదు. రేగివుడితో చేయొచ్చు, మామిడి చెక్కతో చేయొచ్చు, పాల చెక్కతో కూడా చేయొచ్చు. మీకు చేసే వ్యక్తులు ఇలాంటి వాళ్ళు ఉంటే చేయించుకోనండి, లేదా మీకు ఇప్పుడు ఫెంక్షన్లో దొరకడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి, తెచ్చుకోవచ్చు. ఇలాంటి అంశాలు ఇంకా తెలుసుకోవాలనుకుంటే మీరు నాచే రాయబడిన తాంత్రిక ప్రపంచం, తాంత్రిక మర్మాలు, తాంత్రిక నిధి అనే పుస్తకాలు తెప్పించుకోనండి. అందులో అనేక విషయాలు ఉన్నాయి. ఆ అంశాలన్నీ కూడా మీరు మీకు నచ్చిన చేయిస్తూ మీరు విజయాలు పొందండి. మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ గుర్తుని యాక్టివేట్ చేయండి. All the best. నమస్తే, మీ అచ్చిరెడ్డి.